అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనం దసరా నవరాత్రుల్లో చేసుకునే ఎనిమిదవ రోజు ప్రసాదం కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఒక స్పూన్ ఆయిల్. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కొంచెం జీడిపప్పు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ పలుకులు జీడిపప్పు వేసుకుని అది కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. అది ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వేగాక అప్పుడు ఒక స్పూన్ శనగపప్పు, ఓ స్పూన్ మినప్పప్పు, ఓ స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. మాడితే మళ్ళీ టేస్ట్ బాగుండదు. ఇవన్నీ బాగా వేగాక ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయల్ని హాఫ్ ఇంచ్ సైజులో కట్ చేసుకుని అవి కూడా నూనెలో వేసుకుని వేయించుకోవాలి. దాని మీద వైట్ స్పాట్స్ వస్తాయి కదా, అప్పుడు మనము కొంచెం కరివేపాకు, అలాగే తురిమి పెట్టుకున్న అల్లాన్ని కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే సన్నగా కట్ చేసుకోండి అల్లము, కానీ దానికంటే కూడా తురిమిన అల్లం టేస్ట్ బాగుంటుంది. ఇలా తురిమి పెట్టుకున్న అల్లం కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. మనము దీనికి హాఫ్ కొబ్బరి చిప్పని తీసుకుంటే సరిపోతుంది. ఆ కొబ్బరి చిప్ప ఉండే వెనక భాగాన్ని బ్రౌన్ కలర్ పార్ట్ అంతా తీసేసి దాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ వేయకూడదు, వాటర్ వేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న కొబ్బరి తురుముని మనం ఇప్పుడు ఈ పోపులో వేసుకుని టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ టూ మినిట్స్. ఇది బాగా వేయించుకున్నాక రెండు నిమిషాలు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని, నేను ఆల్రెడీ ఒక టూ కప్స్ ఆఫ్ రైస్ని రెడీగా కుక్ చేసి పెట్టుకున్నానండి. ఆ కుక్డ్ రైస్ని ఇప్పుడు మనం దీంట్లో వేసుకోవాలన్నమాట. ఈ రైస్ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మన పోపు అంతా ఈ అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకున్నాక అప్పుడు దీనికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. నేనైతే దీంట్లో వన్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసానండి. మీకు కావాలంటే మీరు వండుకునే అన్నాన్ని బట్టి మీరు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిపేసుకుని దీన్ని ఇప్పుడు మనం డిష్లోకి తీసేసుకుందాం. మన కోకోనట్ రైస్ రెడీ అయిపోయింది. ఇలాగా మనం వేరే డిష్లోకి తీసుకున్నాక మనం గ్రేటర్తో తురుము పెట్టుకున్న కొబ్బరిని కనుక ఇలా పైన గార్నిష్ చేసుకున్నామంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. మీకు కనుక నా ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching my Indian platter.